ప్రతి ఒక్కళ్ళు ఎరుకతో ఉండాలి. ప్రతి ఒక్కళ్ళు శ్వాసను గమనించాలి. సహజంగా జరిగే శ్వాస ప్రక్రియను ప్రతి ఒక్కళ్ళు ఎరుకతో గమనించాలి. Five, four, three, two, one, zero. అందరూ చేతులు తీసి కళ్ళ మీద పెట్టుకోండమ్మా. Five, four, three, two, one, zero. మెల్లగా తీసి ప్రతి ఒక్కళ్ళు ఆ చేతులు చూసుకోండి. సారి మనకి విద్య నేర్పిన సుభాష్ పత్రి ఒకసారి క్లాస్ కొట్టండి గట్టిగా గట్టిగా గట్టిగా. ఏ సౌండ్ రాలా? ఓకే. రేపు నవంబర్ పదమూడవ తారీఖున మన గురుగారు గుర్తున్నారా? ఏ గురుగారు? పత్రి గారు. మరి ఆయన పుట్టినరోజు సందర్భంగా గార్డెన్ సెంటర్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర నుంచి ర్యాలీ స్టార్ట్ అవుతుంది. ఆ ర్యాలీకి మనందరం హాజరవ్వాలి. పత్రి గారు ఉన్నప్పుడే ఇంకో పత్రిక ఆ రోజు వేషం వేసి ఆయన ఆయన అంటే తిప్పాము. అటువంటి వ్యక్తి రేపు సుభాష్ సేమ్ పత్రిగారులానే ఉన్నాడు అతను. అతనితో రేపు వేషాధారణ మొదలుపెట్టి మన ర్యాలీలో తిప్పడం జరుగుతుంది. మీ అందరు ర్యాలీకి రావాలా? ఓకే. అలాగే మనకి కర్తాల్లో కర్తాలు వచ్చిన చేతులు ఎత్తండి. కర్తాలు ధ్యానమాయజ్ఞానికి వచ్చిన వాళ్ళు
వచ్చిన వాళ్ళ వస్తానన్నోళ్ళ
ఇంతకు మూల పోయారు కదా. ఓకే, మరి రేపు వచ్చేవాళ్ళు ఏది ఏంది అందరూ ఎత్తట్లేదు? లైసెన్స్ లేదా ఇంటికాడ? మీ అందరికీ ఇరవయో తారీఖు కనుక సాయంత్రం వస్తే వసతి తెప్పిస్తాను నేను.
ఇరవై ఒకటో తారీఖు మార్నింగ్ వచ్చినా వసతి తెప్పిస్తాడు ఉండటానికి. ఆ తర్వాత మనకి ఎవరిలో కాదు, ఎందుకంటే అన్ని జిల్లాల నుంచి వస్తారు, అన్ని రాష్ట్రాల నుంచి వస్తారు, మళ్ళీ వసతి ఇవ్వలేదని మీరు ఫీల్ అవ్వద్దు. హైదరాబాద్ దగ్గర కత్తాల్లో ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు జరుగుతుంది కాబట్టి మనందరం ఆ కార్యక్రమానికి హాజరవ్వాలి. ఈ సంవత్సరం బాగా విపరీతంగా వస్తారు జనం. ఏంది ఇరవై ఇరవై తారీఖు నేను వెళ్తాను. ఇరవై ఒకటి మార్నింగ్ పన్నెండు ఒకటి గంట వరకు వచ్చిన వాళ్ళకే నేను మనందరం ఒక సాటర్డేగా ఒక రెండు డేరాలు తీసుకొని అందులో పెడతాం. మీరు రావాల్సిన వాళ్ళు ఇరవై ఒకటో తారీఖు మార్నింగ్ బయలుదేరండి, ఓకేనా?